పుట్టిన పార్టీ కాబట్టి నలభై మూడు సంవత్సరాలైనా కూడా తెలుగుదేశం పార్టీకి ఈరోజు చెక్కు చెదరని కార్యకర్తలు కానీ, ఆత్మస్థైర్యం కోల్పోని కార్యకర్తలు కానీ ఉన్నారంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ మీద ఉన్న అభిమానం, ఆత్మ గౌరవం మీద ఉన్నటువంటి ప్రత్యేకత. ముఖ్యంగా ఈ రోజు రాష్ట్రంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉన్న ఆ రోజుల్లో ప్రత్యామ్నాయం లేకపోతే ఈ రాష్ట్రంలో కోసం, పేద ప్రజల కోసం తినడానికి తిండి కావాలని రెండు రూపాయల కిలో కిలో బియ్య పథకాన్ని కానీ, ఉండడానికి ఇల్లు కావాలని పక్కా గృహాలు కానీ, అదేవిధంగా కట్టుకోవడానికి బట్ట కావాలని జనతా వస్త్రాలు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో అందించింది ఒక్క నందమూరి తారక రామారావు గారి సారథ్యంలోని తెలుగుదేశం పార్టీ అని చెప్పి మనం సగర్వంగా చెప్పుకుంటున్నాం. తరువాత తదనంతరం జరిగిన రాజకీయ పరిణామాల్లో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్ ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం నుంచి అప్రతిహతంగా ముప్పై సంవత్సరాల పాటు మన నాయకుని ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ముందుకు పోతా ఉంది. ఎన్నికల్లో మన విజనరీ నాయకుడిని గెలిపించుకున్నాం. దానికి తోడు మన పవన్ కళ్యాణ్ గారి మద్దతు కూడా దొరకడం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన మనకు సపోర్టుగా రావడం, ఆయన కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. ముఖ్యంగా ఈ రోజు రాష్ట్రంలో సంక్షేమ పథకాల్ని ప్రవేశపెడుతున్నటువంటి మన నాయకుడు పెన్షన్ ని మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలు కానీ, వికలాంగులకు ఆరు వేలు కానీ, పదహైదు వేలు కానీ, పదివేలు కానీ పెన్షన్ పెంచింది ఏకైక రాష్ట్రం ఈ దేశంలో మన ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవాలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా. అదేవిధంగా మన ఆంధ్రుల ఆత్మగౌరవమైనటువంటి అమరావతిని ఈ రోజు ప్రపంచంలోనే ఒక అద్భుతమైన రాజధానిగా తీర్చిదిద్దాలనే ఒక కోరికతో, తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతో మంది చదువుకున్న వాళ్ళకు కానీ, నిరుద్యోగులకు కానీ అందరికీ ఉపాధి కల్పించాలని అమరావతిని ఒక అద్భుతమైన అమరావతిగా చేయబోతున్నాడు మన విజనరీ నాయకుడు. అదేవిధంగా కొన్నం ప్రాజెక్టుని
మీ యొక్క ఆడపిల్ల దందికొండ వెంకటలక్ష్మ అనేక నమస్కారాలు చేసి చెప్పుకునేది ఏడు వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుండి అదే పార్టీ నమ్ముకొని ఎంతో మంది తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ పార్టీ కోసం కష్టపడి ఈ తెలుగుదేశాన్ని నిలబెట్టుకొని ఈ ప్రజల కోసం ఎన్నో సేవలు చేస్తున్నటువంటి ఆ అందరూ వీరాభిమానులు తెలుగుదేశం తరఫు నుంచి ఉన్నటువంటి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈ రోజు చంద్రబాబు ఎన్టీ రామారావు పేరు నిలబెట్టడానికి ఆయన తరఫున నిలబడిన చంద్రబాబు నాయుడు గారు అడుగు అడుగున పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు పింఛన్ల దగ్గర నుండి, రేషన్ కార్డుల దగ్గర నుండి, బస్సు ఛార్జీల దగ్గర నుండి, గ్యాస్ సిలిండర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో శ్రమ పడుతూ అటు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి కానీ, అమరావతిని సంపూర్ణంగా సింగపూర్ మాదిరి ఆకర్షణీయంగా పట్టణంగా తయారు చేయడానికి కానీ, ఆ పల్లెలలో పట్టణాలలో మన తెలుగుదేశం కార్యకర్తలైతేమి, బీసీ వర్గాలకైతేమి, ఎస్సీ ఎస్టీ అన్ని కులాలకు తమ తన భేద వర్గాలు లేకుండా ప్రతి ఒక్కరికి తన వంతు సహాయం చేస్తూ ఆయన అడుగడుగున మనకు తోడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇంకా పది కాలాల పాటు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటూ మనకు అడుగడుగున తోడున్నటువంటి అశోక్ రెడ్డి గారు కూడా పది కాలాల పాటు ఎమ్మెల్యేగా ఉంటూ ఈ యొక్క బీద బిగారి వర్గాలకు వారి చేయూతను అందించి మనకందరికీ తోడుగా నిలబడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఇదల్లా క్లీన్ చేయాలని పెట్టాలి మనం. చేయాలా ఇదంతా.
నువ్వు ఫొటోస్ ప్లస్ వీడియో.
ఇప్పుడు ఎట్లుందంటే ఉన్న నీళ్ళ శాతం కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇవే తాగేస్తాయి, మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎండ.
సోదరులారా, ఇవాళ మేము కోడుమూరు హంద్రి నది ఉన్నటువంటి ఈ యొక్క హంద్రి ప్రాంతానికి వచ్చినాము. నా పేరు కృష్ణ, నేను సిపిఐ పార్టీ కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి నాయకులు, అలాగే సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుని. మరి నాతో పాటు మా మండల కార్యదర్శి సిపిఐ మండల కార్యదర్శి రాజు, అలాగే ఏఐటీసీ మండల కార్యదర్శి రా రాముడు, మరి అలాగే మా సోదరుడైనటువంటి సిపిఎం పార్టీ నాయకులు గఫూరు, మరి అలాగే సిపిఎం మండల కార్యదర్శి అయినటువంటి రాజు, మేమంతా కూడా ఇక్కడికి ఈ ఇసుకని, అలాగే మన సిఐటి నాయకులైనటువంటి ఈరన్నని, ఇలా మేమంతా కూడా అందరం కలిసి ఇవాళ వేసవి దగ్గర పడుతుంది, వేసవి వస్తుంది కాబట్టి త్రాగునీటికి తీవ్రమైన సమస్య ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఇవాళ మేమంతా కూడా ఈ హంద్రి నది పరిశీలన చేయడానికి వచ్చాము. మరి ఈ హంద్రి నది కేవలం గాలిదిన్న ప్రాజెక్టు మీద ఆధారపడి ఉంది. కోడుమూరు ప్రజలు దాదాపు అంటే నలభై సంవత్సరాల నుంచి కూడా త్రాగడానికి నీళ్లు లేక అనేక అవస్థలు పడుతున్నారు. ప్రతిసారి వేసవి వచ్చిన ప్రతిసారి కూడా మేము వామపక్షాలుగా ధర్నాలు, రాస్తారోకోలు, బందులు ఎన్ని చేసినా కూడా మరి అనేక రకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి అలాగే వైఎస్ఆర్ పార్టీ ఉంది, మరి అలాగే తెలుగుదేశం పార్టీ ఉంది. ఇన్ని పార్టీల వాళ్ళు ఇక్కడ పరిపాలన కొనసాగించినా కూడా మాకు తాగడానికి సంబంధించినటువంటి సమ్మర్ స్టోరేజ్ కానీ గాలిదిన్న ప్రాజెక్ట్ నుంచి అతి దగ్గరలో ఉంది, పద్నాలుగు కిలోమీటర్లు కేవలం.
పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గాలిదిన్న ప్రాజెక్ట్ నుంచి త్రాగడానికి పైప్ లైన్ వేయడానికి కూడా వీళ్ళకు మనసు ఒప్పడం లేదు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. మనకు కోడుమూరే కాదు, కోడుమూరు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా ఇవాళ త్రాగడానికి ఇబ్బందికరమైన పరిస్థితులు కొనసాగుతున్నాయి. అందుకే మేము ఈ హంద్రి నదిని ఇవాళ పరిశీలన చేస్తున్నాము. మరి ఇంతవరకైంది అధికారులు మేమైతే భయాందోళనకు గురవుతున్నాము. వేసవిలో త్రాగడానికి ఇబ్బంది అవుతుందేమనే ఉద్దేశంతో మా కోడుమూరు ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బందులు పడతారనే ఉద్దేశంతోనే ఇవాళ ఈ పరిశీలన కార్యక్రమాన్ని కొనసాగించాము. మరి అయితే మాకు ఇంతవరకైంది అధికారులు కూడా సరైనటువంటి సమాధానం చెప్పడం లేదు. నిజంగా త్రాగడానికి మాకు ఉందే, ఏమన్నా కోట పెట్టినారా, లేకుండా త్రాగడానికి ఏం పెట్టలేదా? రేపు పొద్దున ఏదైనా ఇప్పుడు ఇప్పటికే రేపు ఏప్రిల్ ఫస్ట్కి వచ్చే లోపల ఎల్ఎల్సి కాలువ సాగునీటిని బంద్ చేస్తారు. మరి ఆ కాలువ ద్వారానే మాకు నీళ్లు రావాల్సినది. మరి ఆ కాలువని బంద్ చేస్తే రేపు పొద్దున మాకు త్రాగడానికి నీళ్ళు ఎట్లా వదులుతారనేటువంటి ఒక భయాందోళనతో మేము ఇవాళ ఈ పరిశీలన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నా.
అధికారులకు తెలియజేయడం ఏమనగా, ముఖ్యంగా కోడుమూరు పట్టణం తాగునీటి కొరకు గత నలభై సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంది. గతంలో తాగునీటి ట్యాంకుల దగ్గర పొడుచుకొని దెబ్బలు తగిలించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు నీళ్ళ కొరకు. మా శని ఏమో కానీ ఇటుపక్క తుంగభద్ర, ఇటుపక్క హంద్రీ నది, నెత్తిన కాల్దిన్న ప్రాజెక్టు, ఇన్ని నీటి వనరులున్న ఈరోజు కోడు కోడుమూరికి తాగునీటి సమస్య చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ప్రభుత్వాలు వస్తున్నాయి, అదిగో బొమ్మ ఇదిగో బొమ్మ అని చెప్పేసి వాల్ పోస్టర్ల రూపంలో వేస్తున్నారు, కానీ సినిమా రిలీజ్ చేయడం లేదు. ఇదిగో వస్తుంది, ఇదిగోంత డబ్బులు వచ్చింది, ఈడ శంకుస్థాపన చేస్తున్నామని నీటి కబుర్లు చెప్తున్నారే తప్ప నీళ్లు ఇచ్చేటటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వాలు లేవు. ఈ ప్రభుత్వం గతంలో కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వం ఉంది, శంకుస్థాపన చేపించారు, నీళ్ళు వస్తాయని చెప్పారు గాలినిన్న ప్రాజెక్ట్ నుంచి, ఎక్కడా ఏది లేదు. గత పోయిన వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా గోరుకల్ నుంచి తీసుకొస్తామని చెప్పి అన్నారు. అయ్యా మాకు పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గాజులు తిన్న ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు తీసుకొని రమ్మంటే గోరుకల్ నుంచి తెస్తామంటున్నారు. గోరుకల్లు ఇక్కడికి వంద కిలోమీటర్లు అవుతుంది. వంద కిలోమీటర్లు సాధ్యమా, పదకొండు కిలోమీటర్లు సాధ్యమా? అది ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ తేల్చుకున్నాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు కోడుమూరు చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పటికే వేసవి స్టార్ట్ అయింది. హంద్రీలో చూస్తే చాలా భయంకరమైనటువంటి గడ్డి, జమ్ము, ముళ్ళ కంపలు పెరిగాయి. ఇప్పటికైనా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు చొరవ తీసుకొని ఉపాధి హామీ పని చాలా చోట్ల పని పనికిరాని చోట ఉపాధి పనులు జరు జరుగుతూ ఉన్నాయి. ఆ పనులేదో హంద్రీ నదిలో పెట్టిస్తే ఇటు గడ్డి క్లీన్ అవుతుంది, గుంతలు కూడా క్లీన్ అవుతాయి, ఒక ముళ్ళ కంపలు కూడా వెళ్ళిపోతాయి, నీళ్లు స్టోరేజ్ కావడానికి చాలా అవకాశం ఉంది. ఎందుకంటే రాబోయేటటువంటి రెండు నెలలు చాలా భయంకరమైనటువంటి ఎండలు ఉన్నాయి. ఆ ఎండల ప్రభావానికి ఇప్పటికే కోడుమూరు పట్టణంలో ఐదు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తూ ఉన్నాయి. మరి ఇంకా రాబోయే రోజు రోజుల్లో ఐదు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చే పది రోజులు అవుతుందో మరి వారం అవుతుందో అనే పరిస్థితి ఈరోజు భయం భయపడుతున్నారు. ప్రజలంతా చెప్తా ఉన్నారు, అయ్యా వామపక్ష పార్టీలు మీరేదైనా ఈ ఆందోళన చేసి ఏదైనా దీన్ని పరిష్కరిస్తారని చెప్పేసి ప్రతిసారి ఆందోళన చేయాలా, కంట నీళ్లు తుడిచినట్టు ఏదో గాలిన ప్రయాణం నుంచి నీళ్లు ఇడుచుకుని రావాలా. వచ్చినటువంటి ఈ నీళ్లు కూడా హంద్రీలో చాలా మలినమైపోతూ ఉన్నాయి. ఈ హంద్రీ హంద్రీలాగా ఉంది. ఒకసారి ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ వచ్చి చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఎవరు ఇక్కడ కాపురం లేరు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళకి తెలియవు, తాగునీటి సమస్య తెలియదు, ఏం తెలియదు. కాబట్టి సాయంత్రం లోపల కర్నూలు వెళ్ళిపోతారు, అక్కడ బ్రహ్మాండంగా ఫిల్టర్ వాటర్ తాగుతున్నారు. కానీ మా పరిస్థితి, ఇక్కడ కాపురం ఉన్నటువంటి మా పరిస్థితి, మా కోడుమూరు ప్రజానీకం పరిస్థితి ఈరోజు చాలా భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఈ కలుషితమైనటువంటి నీరులో ఎన్నో రకరకాలైనటువంటి క్రిములు ఉంటాయి, వాటి వల్ల రోగాలను పడే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా సరే ప్రజల యొక్క సంక్షేమం పక్కకు పెట్టి ప్రజల కనీస ఆరోగ్యం కోసమైనా సరే ఒక మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా, వామపక్ష పార్టీలుగా మేము గత కొన్నేళ్ల నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా మేము ఇంతట్లో సందర్శించడమే ఒకటి కాదు, అవసరమైతే ఈ సంవత్సరం చాలా కంకణం కట్టుకొని పనిచేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు గతంలో చెప్పినటువంటి ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ఎమ్మెల్యేలు కానీ ఎంపీని కానీ ఎవరినైనా సరే నిలదీసి ఖచ్చితంగా కోడుమూరులో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు వచ్చేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పేసి తెలియజేస్తూ గఫూర్ మియా, మండల కమిటీ సభ్యులు, కోడుమూరు.
వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కోడుమూరులో అందరికీ అందరిలో వచ్చి ఇక్కడ చెట్లు, ముళ్ళ కంపలు, అలాగే ఇల్లు వచ్చినా కూడా ఆ పారింగ్ కంపలు కూడా ఇల్లు తొందర ముందుకు రానివ్వు. తొందరలోనే ఎన్ఆర్జీఎస్ పనులు పనికిరా చోట్ల పని పెడుతున్నారు కానీ ప్రజలకు ఉపయోగపడతట ఈ అందరినీ క్లీన్ చేయాలని ఈరోజు మేము వామపక్ష పార్టీలు అడుగుతున్నాం. ఇంకోటి ముఖ్యంగా ఇక్కడ గాలి నుండి డోను పోయిన ఇల్లు, మంచి ఇల్లు పత్తికొండ పోయినాయి, మళ్ళీ ఎమ్నూరు పోతున్నాయి. ఎమ్నూరు గోనేయాల కోడుమూరు పది ఇక్కడ గాలి నుండి ఎమ్మిగనూరు దాదాపు అంటే ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది గాలి నుండి. మొన్న మడాక మొన్న మళ్ళా గాలిని తీసుకోవాలని పైప్ లైన్ తీసుకోవాలని ఆల్రెడీ పేపర్కి వచ్చింది. అలాగే అధికారులు కూడా దాని పని స్టార్ట్ చేసినారు. కాబట్టి మేము ఏమడుతున్నాం, భారత వామపక్ష పార్టీలుగా ఖచ్చితంగా కోడుమూరికి పదకొండు కిలోమీటర్లు ఉన్న గాలి నుండి పైప్ లైన్ రావాలని కోడుమూరు ప్రజలందరూ ఆ ఆశ కోసమే ఎదురుస్తున్నారు. ఆశల కోసమే రెండు వామపక్ష పార్టీలు ప్రజల తరపున కోడుమూరులో మా పైప్ లైన్ వచ్చేదని కూడా ఒక టెంట్ వేసుకొని కూడా మేమందరం వామపక్ష పార్టీల సభ్యులం కలిసి కలిసి కోడుమూరులో మంచినీటి సమస్య కోసం, కోడుమూరు ప్రజానికం కోసం వామపక్ష పార్టీలు పనిచేస్తామని తెలియజేసుకుంటూ నా పేరు రాజు, సిపిఐ పార్టీ మండల కార్యదర్శి.
ఆధ్వర్యంలో కోడుమూరు అందిట్లో పర్యవేక్షణ చేయడానికి రావడం జరిగింది. వా వామపక్షాల ముఖ్య ఉద్దేశం కోడుమూరులో ప్రజలకు నీటి ఎద్దడి చాలా ఇబ్బందిగా ఉంది.
వర్షాకాలంలోనే ఐదు రోజులకు ఒకసారి నీళ్ళు వదిలే కాలము. ఇప్పుడు ఎండాకాలం వస్తే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము ఇక్కడ వామపక్షాల తరఫున ఇక్కడ అందిట్లో పరిశీలన చేయడం జరిగింది. ఇక్కడ చెట్లు, తర్వాత కంపలు ఇవి ఎక్కువగా పెరగడం జరిగింది. ఇది అందరి మాదిరి కనబడడం లేదు. ఇది ఒక శ్మశానము వాటిక మాదిరే కనిపిస్తూ ఉంది. దీని అధికారులు ఏమనుకుంటున్నారో తెలియదు. కానీ ఏది ఏమైనా సరే మేము వామపక్షాల సంబంధించి మాకు శాశ్వతమైన పరిష్కారం గాలిదున్న నుంచి పైప్ లైన్ వేయాలని, ఆ పైప్ లైన్ వేసేంత వరకు మేము వామపక్షాల తరఫున నిరాహార దీక్షలు చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఏది ఏమైనా సరే గ్రామంలో ఉన్న అన్ని పార్టీలు, అన్ని సంఘాలు, కుల సంఘాలు అయితేనేమి, మత సంఘాలు అయితేనేమి, ఎవరైనా సరే మాకు మద్దతు తెలియజేసి మేము ఊర్లో ఉన్న పెద్దలందరూ కూడా మాకు సహకరించి మనకు శాశ్వతమైన నీటి పరిష్కారం కొరకు అందరూ కలిసి రావాలని కోరుకుంటూ మేము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. నా పేరు కే కే రాజు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి.
ఫాతిమా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పేద మహిళలకు చీరలు పంపిణీ. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని ఫాతిమా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రంజాన్ పండుగను పురస్కరించుకుని పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
రిలే నిరాశ గురించి మొత్తం స్టేట్ వైడ్ ఆల్రెడీ వెళ్ళిపోయింది, మెసేజ్ అందరికీ పోయింది. ఇక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మేము కూడా ఇది క్లోజ్ చేస్తున్నాము. ఇంకోటి, ఈరోజు నిన్న మధ్యాహ్నము అందాజ మూడున్నర సమయంలో మన స్థానిక ఎమ్మెల్యే గారు ఫోన్ చేయడం జరిగినది. ఫోన్ చేసి మనం మద్దతు చేయడం మనకు మద్దతు ఇస్తున్నారు. ప్లస్ ఈ రోజు కూడా ఇప్పుడు ఫోన్లో కూడా నేను వచ్చిన తర్వాత కోర్టు విజిట్ చేస్తాను, కంపల్సరీ పర్సనల్గా సీఎం గారితో మాట్లాడుతున్నాను. అది మాట్లాడడం జరిగిన తర్వాత మీ కో కోర్టుకు వచ్చి మీటింగ్ పెట్టుకుని మనం కూడా చర్చించుకుందాము. తను కూడా మనకు సానుభూ సానుభూతి తెలియ తెలియజేయడం జరిగినది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్లస్ మన గోదావరిఖని బార్ అసోసియేషన్ మన రిలే దీక్షను ఎవరైతే సంప్రదించిండ్రో మన దగ్గరికి వచ్చి మనకు సానుభూతి తెలిపిన వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఇంకా రే రేపు మా ఈసీ మెంబర్స్తోని మళ్ళీ కార్యాచరణ చేసుకొని ఉగాది పచ్చడ అది కూడా పండుగ సెలబ్రేషన్ ఉంటుంది. అది కూడా మాకు రెండోసారి రావడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం మేము మా కమిటీకి.